గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలామంది మన జీవితంలో అలా చేయొచ్చు కదా, ఇలా చేయొచ్చు కదా, ఎలా ఉంటే బాగుంటారు, అలా ఉంటే బాగుంటారు, ఎన్నెన్నో చెప్తుంటారు. కానీ మనం ఎలా చేయాలనుకున్నా మన కర్మ మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఉదాహరణకు ఒక చిన్న విషయం చెప్తానండి. మొన్న సండే రోజు నేను చాలా హ్యాపీగా ఉంటాను. ఆ రోజు అలా కలిసి వచ్చింది నాకు. మూడు సంవత్సరాలైన సినిమా పోక సినిమాకు పోయాను. సినిమాకు పోయినప్పుడు ఎప్పుడైనా బయటకు వచ్చేటప్పుడు నా తలనొప్పితో వస్తా. కానీ ఆ రోజు ఆ సినిమా సత్యం సుందరం సినిమా హ్యాపీగా ఉంది, ప్రశాంతంగా ఉంది. అబ్బా ఈ రోజు భలే ఉంది కదా అనిపించింది. రెండో రోజు సోమవారం సోమవారం ఉదయం లేసారు, కాలు నొప్పి వచ్చింది. కాలు కట్టు కట్టుకున్నా. ఈ మధ్య కాలు బెనికిందని చెప్పాను కదా. సరే ఇంట్లో రెస్ట్ తీసుకుందాం ఈరోజు పనికి పోకుండా అని చెప్పి అనుకున్నానండి. అనుకున్నప్పుడు మనం ప్రశాంతంగా ఉండాలని అనుకున్నాం. మా అమ్మాయి కూడా స్కూల్కి హాఫ్ డే లీవ్ పెట్టుకుని ప్రశాంతంగా ఉండాలనుకుంది. మనం అనుకుంటే జరిగిద్దండి. ఈ లోపల ఏం జరిగింది, మా ఓనర్ గారు ఆ పైపులు వాటర్ పైపులు లీక్ అవుతా అవి రిపేర్ చేయించడానికి బొక్కలు వేపిస్తున్నారు స్లాబ్కి, ఆ పైపు చుట్టూతా. ఆ మిషన్ శబ్దము ఎంత భయంకరంగా వచ్చిందంటే ఇంట్లో ఇరిటేషన్ వచ్చిందనమాట. అసలు ఉండలేకపోయా. రెస్ట్ తీసుకుందాం, నాకు రెస్ట్ తీసుకోవాలని కుదరలా. ఆ శబ్దం గడగడగడ శబ్దం వచ్చేటప్పుడు మనకు మనసుకి ఎలా అశాంతి కలిగిద్ది అనే దాని గురించి చెప్తున్న కర్మలు అనేది. నాకు ఊరికాడ నుంచి ఫోన్ వచ్చింది, మీ ఇంటికాడ ఒక చెట్టుకాయలు సపోటకాయలు కోసుకుపోయారు, ఎవరో గోడ దూకి మునక్కాయలు కోసుకుపోయారు, కొబ్బరికాయలు కోసుకుపోయారని. అక్కడి నుంచి ఒక టెన్షన్. మన చేతుల్లో ఏముండయి, ఒక పక్క కాలు నొప్పి, ఒక పక్క రెస్ట్ తీసుకుందామంటే ఇక్కడ ఇంట్లో ఈ గల గలబ డగడగడగడగాని మన చేతుల్లో ఉండే ఇవన్నీ. సరే ఇవన్నీ తట్టుకోలేక కాలు నొప్పి అయినా చిన్నంగా షాప్ దగ్గరికి వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళా. విపరీతమైన ఎండ నిన్న. ఆ ఎండ దెబ్బకి తట్టుకోలేకపోయా. షాప్లో కూర్చుంటే షాప్లో అప్పుడే పని వచ్చింది. మామూలు జనరల్గా నాకు రోజు పని రాదు. నిన్న రెస్ట్ తీసుకుందాం అనుకున్నా, షాప్లో అయినా ప్రశాంతంగా ఫ్యాన్ వేసుకోమనుకుందాం అనుకున్నా, పని వచ్చింది. ఆ ఎండకు ఆ పని చేసుకొని ఇంటికి వచ్చి కాసేపు రిలాక్స్ అవుతుంటే మళ్ళీ గడగడగడగడగడగడగ మోల. ఎంత ఇరిటేషన్ అంటే అంత నరకం అన్నమాట. నీకు మనం అనుభవించాలి, తప్పించుకొని పోలేము. ఎప్పటికప్పుడు ఊరికా నుంచి ఫోన్ వచ్చింది, ఊరికి పోయి మనం ఏం చేయగలం? అప్పుడు నాకు అర్థమైంది, మనం అనుకుంటాం అన్నీ మన చేతుల్లో ఉండయని, ఏది మన చేతిలో ఉండదు. నిస్సహాయ స్థితి. మనం మనం చేసి మనం చేసే ప్రతి ఒక్క కార్యం ఆ భగవంతుడు, ఆ పరమాత్ముడు మన శక్తినిచ్చి కర్మలో భాగంగానే చేపిస్తాడు అంతే. అది మంచి కార్యక్రమం మనకు మన కలిగిన ఆనందమైన కావచ్చు, నిన్న కలిగిన బాధ అయినా కావచ్చు. ఒక డబ్బులుంటే మాత్రమే మనిషి సుఖపడతాడు అనుకుంటే పొరపాటు. కానీ డబ్బు మటుకు అవసరం, డబ్బు మటుకు అవసరం. ఎందుకంటే ఆ డబ్బు ఉంటేనే మనం సినిమాకైనా పోగలము, ఏదైనా తినగలం, హాస్పిటల్కి ఏదైనా పోగలం. కాళ్ళు బెనికి నేను బెడ్ మీద పనుకున్న నాకు ప్రశాంతంగా నేను ఇంట్లో పనుకునే అవకాశం కూడా లేదు. సరే షాప్ కూడా పనుకుందామంటే అక్కడ కూడా రోజు పని రాదు నాకు. ఇలాంటి ఆరోగ్యం బాగలేనప్పుడు, టెన్షన్గా ఉన్నప్పుడు పని వస్తుంది. అదే టైంలో ఊరికాంచి ఒకరు ఫోన్ చేసి ఒక భయపెట్టే వార్త, ఒక భయపెట్టడం అనమాట. అక్కడ వాళ్ళు భయపెట్టడం. ఇన్ని టెన్షన్లో నేను లాస్ట్కి ఆలోచన చేసుకుని రాత్రి నిద్రపట్టలే నాకు.
ఏకోజాము నాలుగు గంటలకు లేచి మెడిటేషన్ చేసుకున్నా. నా లైవ్ పెట్టాను, మళ్ళీ ఆపేసేయాలి, తీసేసి డిలీట్ చేసి మెడిటేషన్ చేసుకున్నాక మన చేతుల్లో ఏం ఉండదు ఏదైనా కానీ అని నాకు ఒక నిర్ణయానికి వచ్చేసరి ఏది జరిగితే అది జరిగిద్ది. ఈ కాలు పెరగటం కానీ ఇవన్నీ కూడా మన మన ప్రమేయం లేకుండా జరుగుతున్నాయి కదా. కాలం కర్మం మనకి శనిదేవుడు మనకి ఇప్పుడు టైం అనుకూలంగా లేనప్పుడు ఆయన ఏ పరీక్ష పెట్టినా మనం అనుభవించడం తప్పించి మనం చేయగలం లేదు. కాబట్టి మన చేతిలో ఒకటి ఉంది, పరమాత్మ ఈ కష్టాన్ని కూడా భరించే శక్తిని ఓర్పుని నాకు ప్రసాదించు తండ్రి అని. అంతకుమించి మనం ఏం చేయలేదు. అందుకని ఏకోసారి మూడు మూడు మొన్న ఒకరోజు మూడు గంటలకు మెలకు వచ్చింది, మెడిటేషన్ చేసుకున్నా. రాత్రి నాలుగు గంటలకు మెలకు వచ్చింది. ఇంకా నిద్ర పట్ల ఒక పక్క ఒక్క పోత ఏసీ వేస్తేనేమో మా ఆవిడ చలి నుంచి ఆపింది, ఆ ఏసీ ఆపితే నాకు నిద్ర పట్ల. ఒకరికి నచ్చింది ఇంకొకరు సెట్ కాదు, కానీ అందరం కలిసే ఉంటాం కాబట్టి ఇంకా బెడ్రూమ్లో పోయి కాసేపు మెడిటేషన్ చేసుకొని పనుకొని నిద్రపోయాను ఫ్రెండ్స్. అయితే మన చేతిలో ఉన్నది ఏంటంటే కొంచెం మెడిటేషన్ కానీ చేసుకోగలిగితే, మన చేతిలో ఏం లేదని భగవంతుడికి అప్పచెప్పుకొని మెడిటేషన్ చేసుకుంటే కొంతవరకు మైండ్ రిలాక్స్ అవుతుంది. నాకు తెలిసింది ఇది మీకు చెప్తున్నా. Thank you friends.